నేను అమరావతిని, దేవతల రాజధానిని. నేను ఆంధ్రుల రాజధానిగా అవతరించాను. వందల సంవత్సరాలు తెలుగువారి పాలనా కేంద్రంగా వెలుగొందినాను. అనేక దాడులు చవిచూశాను. అయినా నిలదొక్కుకుని వెలుగుతూనే ఉన్నాను. ఇది చరిత్ర, నాది ఘనమైన చరిత్ర. ఆ తర్వాత అమరావతి అంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటి. నా పేరు మహిమో స్థానబలమో ANDHRAPRADESH విభజనతో నాకు మళ్లీ మంచి రోజులొచ్చాయి. నవ్యాంధ్ర నూతన రాజధానికి నా పేరే పెట్టారు. నా పూర్వవైభవానికి ఆధునిక హంగులు అద్దుతూ అధునాతన నగరంగా పునాదుల నుంచి నిర్మించాలని తలపోశారు. ప్రణాళికలు సిద్ధమయ్యాయి, పనులు మొదలయ్యాయి. కొన్ని భవనాలు తలలు పైకెత్తాయి. ఆంధ్రులందరి రాజధానిగా మరోమారు వెలుగొందాలని భావించిన నా ఆశలు అంతలోనే తలకిందులవుతున్నాయి. నా ఒడిలో నిర్మితమైన నా బిడ్డలాంటి శాసనసభ వేదికగానే మరణశాసనం లిఖించారు. విచిత్రమేమిటంటే నన్ను చంపేయండి అని శాసనసభలోనే చెప్పారు. నన్ను ఇక్కడ నుంచి పంపించండి అంటూ సచివాలయంతోనే ఘోషణాపత్రాలు రాయించారు. రాష్ట్రాన్ని పాలించేందుకు, ప్రజలకు మేలు చేసేందుకు అనేక రకాల నిర్ణయాలకు వేదికగా నిలిచిన ఈ వ్యవస్థలు ఇప్పుడు తమకు తామే మృత్యుగీత రాసుకుంటున్నాయి. రాష్ట్ర విభజన తరువాత భాగ్యనగరాన్ని బాధాతప్త హృదయాలతో వదులుకుని వచ్చిన రోజున నా ఒడిలో నిర్మితమైన సచివాలయమే పాలనకు ఆలంబనగా నిలిచింది. శరవేగపు పరుగుల వలె పనులు పూర్తయ్యాయి. ఆధునిక వసతులతో అబ్బురపరిచేలా నిలిచిన సచివాలయమిది. మన నేల, మన పాలన, మన చట్టాలు, ఇవి మన నేలపై నుంచే జరగాలి. ఈ లక్ష్యంతోనే శాసనసభ, శాసనమండలిని నా ఒడిలో నిర్మించారు. మూడేళ్ల క్రిందట ఈ చట్టసభలు ప్రారంభమవుతున్న సుముహూర్తాన నా కోసం భూములిచ్చిన రైతులు, ప్రజల సంతోషానికి అవధుల్లేవు. రాజధానిలో తొలిసారి శాసనసభ సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, పాత్రికేయులకు వారే విందు భోజనం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఇదే శాసనసభను వేదికగా చేసుకుని నాకు మరణశాసనం లిఖించారు. పూర్తిగా రూపుదిద్దుకోకమునుపే నన్ను చూసి దేశం ముచ్చటపడింది. అహో అమరావతి అని అబ్బురపోయింది. విద్యలకు నిలయంగా మార్చాలన్న ప్రణాళిక రూపుదిద్దుకుంది. రెండు ప్రముఖ విశ్వవిద్యాలయాలు తరలివచ్చాయి. మరిన్ని చదువుల గుడులు వచ్చేందుకు సిద్ధమయ్యాయి. నా ఒడిలోనే రాష్ట్ర సమున్నత న్యాయవేదిక బహుచక్కగా నిర్మితమైంది. ఇది న్యాయనగరంగా అభివృద్ధి చెందుతుంది అని నాటి దేశ ప్రధాన న్యాయమూర్తి స్వయంగా చెప్పారు. నేడు ఈ న్యాయవేదిక కూడా మూడుగా మారుతోంది. ఇప్పుడున్న ప్రధాన న్యాయస్థానం చిన్న శాఖగా మిగులుస్తారా? మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, ఉద్యోగులు, చివరికి నాలుగో తరగతి సిబ్బంది కోసం చకచకా మొదలైన నిర్మాణాలు ఏమవుతాయి? సచివాలయ శిఖరాలు, సమున్నతమైన న్యాయస్థానం, శాసనసభలకు వేసుకున్న పునాదులన్నీ శిథిలాలుగా నా ఒడిలో వదిలేస్తారా?
పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అమ్మను అవుతానని అనుకున్నాను. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ప్రగతిలో నాన్ననవుతానని అనుకున్నాను. అలాంటి అమ్మా నాన్నలను కూడా ముక్కలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల మనోభావాలన్నీ నాతో ముడిపడడం నాకు గుర్తుంది. విభజనతో జరిగిన నష్టం, అవమానాలను దిగమింగి సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించుకోవాలన్న ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష నన్ను కదిలించింది. చరిత్రలో రణాలకు, నేటి చరిత్రలో రాజకీయ రణతంత్రాలకు నేను మౌన సాక్షిని. నాడు వందల ఏళ్లు వెలుగొందాను. నేడు ఐదేళ్లకే నన్ను చంపేయాలని చూస్తున్నారు. నాకు పోరాటాలు కొత్త కాదు. నిలదొక్కుని నిలబడ్డాను. మీకోసం పుట్టిన నాకోసం నిలబడండి చాలు. నేను మీ అమరావతిని, మరణం అనేది లేని అమరావతిని.